అందరికీ నమస్కారం. ఓం నమో వెంకటేశాయ. ఆగస్టు నెలకు సంబంధించిన తిరుమల తిరుపతి దేవస్థానం అన్ని రకాల టికెట్లు, అన్ని రకాల సేవలు, ఉచిత టోకెన్లు, అకామిడేషన్ ఇవన్నీ కూడా ఈ నెల ఆన్లైన్లో టీటీడీ వారు విడుదల చేస్తున్నారు. ఈ వివరాలన్నీ కూడా ఈ వీడియోలో మీకోసం. ఓం నమో వెంకటేశాయ. ముందుగా ఆగస్టు నెలకు సంబంధించిన లక్కీ డిప్ ఆర్జిత సేవలు. ఈ లక్కీ డిప్ ఆర్జిత సేవల్లో సుప్రభాతం, తోమాల సేవ, అర్చన, అష్టదళ పాద పద్మారాధన ఉంటాయి. ఈ సేవల్లో ఏ సేవ అయినా కావలసిన భక్తులు ఆగస్టు నెలకు సంబంధించిన సేవ కొరకు ఈ నెల అనగా మే పద్దెనిమిదవ తేదీ శనివారం ఉదయం పది గంటల నుండి మే ఇరవైవ తేదీ సోమవారం ఉదయం పది గంటలలోగా తమ పేర్లను టీటీడీ వారి అధికారిక వెబ్సైట్ నందు లేదా టీటీడీ వారి అధికారిక మొబైల్ యాప్ నందు తమ పేర్లను నమోదు చేసుకోవాలి. లక్కీ డిప్ ఆర్జిత సేవల ఫలితాలు విడుదల. ఆగస్టు నెలకు సంబంధించిన లక్కీ డిప్ వేసిన భక్తులకు వాటి ఫలితాలు మే నెల ఇరవైవ తేదీ సోమవారం మధ్యాహ్నం పన్నెండు గంటలకు విడుదలవుతాయి. లక్కీ డిప్లో ఎంపిక కాబడిన భక్తులు ఇరవైవ తేదీ మధ్యాహ్నం పన్నెండు గంటల నుండి మే ఇరవై రెండవ తేదీ బుధవారం మధ్యాహ్నం పన్నెండు గంటలలోగా మీకు వచ్చిన సేవకు సంబంధించిన నగదును ఆన్లైన్లో చెల్లించి రసీదు డౌన్లోడ్ చేసుకోవాలి. ఆగస్టు నెలకు సంబంధించిన ఆర్జిత సేవలు డైరెక్ట్గా బుక్ చేసుకునే అవకాశం. డైరెక్ట్గా బుక్ చేసుకునే ఆర్జిత సేవలు కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ. ఈ సేవలలో ఏ సేవైనా కావలసిన భక్తులు ఆగస్టు నెలకు సంబంధించినవి ఈ నెల అనగా మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. టికెట్ ధర మనిషి ఒక్కరికి ఐదు వందల రూపాయలు. ఒక టికెట్పై ఇద్దరికి మాత్రమే ప్రవేశం. ఆగస్టు నెల వర్చువల్ ఆన్లైన్ ఆర్జిత సేవలు. వర్చువల్ ఆన్లైన్ ఆర్జిత సేవలు కావలసిన భక్తులు ఈ నెల అనగా మే నెల ఇరవై ఒకటవ తేదీ మంగళవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఈ సేవలో ప్రత్యక్ష సేవ ఉండదు, ప్రత్యక్ష దర్శనం మాత్రమే ఉంటుంది. భక్తులు గమనించగలరు. ఈ సేవలో కళ్యాణోత్సవం, ఊంజల సేవ, ఆర్జిత బ్రహ్మోత్సవం, సహస్ర దీపాలంకరణ. ఈ సేవల్లో ఏదైనా ఒక సేవను మీరు ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. టికెట్ ధర మనిషి ఒక్కటికి ఐదు వందల రూపాయలు.
ఆగస్టు నెలకు సంబంధించిన ఉచిత అంగ ప్రదక్షిణం టోకెన్లు. ఈ టోకెన్లు కావలసిన భక్తులు మే నెల అనగా మే ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఉచిత అంగ ప్రదక్షిణం టోకెన్ల కోట పురుషులకు మూడు వందల డెబ్బై ఐదు, స్త్రీలకు మూడు వందల డెబ్బై ఐదు, మొత్తం ఏడు వందల యాభై. అంగ ప్రదక్షిణం సేవ అనంతరం శ్రీవారి దర్శనం ఉంటుంది. లడ్డు ఉచితంగా ఇస్తారు. ఈ సేవ పూర్తిగా ఉచితం. ఆగస్టు నెలకు సంబంధించిన శ్రీవాణి ట్రస్ట్ దర్శనం మరియు రూమ్స్ కోటా విడుదల. శ్రీవాణి ట్రస్ట్ దర్శనం మరియు రూమ్స్ కావలసిన భక్తులు ఈ నెల అనగా మే ఇరవై మూడవ తేదీ గురువారం ఉదయం పదకొండు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. శ్రీవాణి ట్రస్ట్ విరాళం మినిమం పదివేల రూపాయలు. దర్శనం టికెట్ ధర ఐదు వందల రూపాయలు. ఆగస్టు నెలకు సంబంధించిన సీనియర్ సిటిజన్స్ మరియు వికలాంగుల కోటా. ఈ కోటా కావలసిన భక్తులు ఈ నెల అనగా మే ఇరవై మూడవ తేదీ గురువారం మధ్యాహ్నం మూడు గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. సీనియర్ సిటిజన్స్ వయస్సు తప్పనిసరిగా అరవై ఐదు సంవత్సరములు పూర్తయి ఉండాలి. ఈ టోకెన్లు పూర్తిగా ఉచితం. మూడు వందల రూపాయల స్పెషల్ ఎంట్రీ దర్శనం టికెట్లు ఆగస్టు నెలకు సంబంధించిన కోట ఈ నెల అనగా మే ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం ఉదయం పది గంటల నుండి ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఒక మొబైల్ నెంబర్ లేదా ఒక లాగిన్ మీద ఆరు మందికి ఆరు ఆధార్ నెంబర్లు ఎంటర్ చేసి టికెట్లు బుక్ చేసుకోగలరు. ఆగస్టు నెలకు సంబంధించిన అకామిడేషన్ రూమ్స్ కోటా విడుదల. ఆగస్టుకు సంబంధించిన అకామిడేషన్ కొరకు ఈ నెల అనగా మే ఇరవై నాలుగవ తేదీ శుక్రవారం మధ్యాహ్నం మూడు గంటల నుండి భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు. ఒక మొబైల్ నెంబర్ మీద ఇద్దరి పేర్లు, ఇద్దరి ఆధార్ నెంబర్లు ఇచ్చి ఒక రూమ్ బుక్ చేసుకోవచ్చు. వార్షిక పవిత్రోత్సవాల టికెట్లు కూడా విడుదల చేస్తున్నారు. ఆగస్టు పదిహేనవ తేదీ నుండి ఆగస్టు పదిహేడవ తేదీ వరకు అనగా మూడు రోజులు జరిగే ఈ వార్షిక పవిత్రోత్సవాల టికెట్లు ఆన్లైన్లో ఈ నెల అనగా మే ఇరవై ఒకటవ తేదీ మంగళవారం ఉదయం పది గంటల నుండి పవిత్రోత్సవాలకు సంబంధించిన సేవా టికెట్లను భక్తులు ఆన్లైన్లో బుక్ చేసుకోగలరు.
భక్తులకు ముఖ్య గమనిక: తిరుమల సేవలు, దర్శనం టికెట్లు, అకామిడేషన్, ఉచిత దర్శనం టోకెన్లు తదితర సేవల కొరకు తప్పనిసరిగా తిరుమల తిరుపతి దేవస్థానం వారి అధికారిక వెబ్సైట్ నందు లేదా టీటీడీ వారి అధికారిక మొబైల్ యాప్ నందు మాత్రమే బుక్ చేసుకోగలరు. ఓం నమో వెంకటేశాయ. శ్రీవారి దర్శన ప్రాప్తిరస్తు. ఎప్పటికప్పుడు లేటెస్ట్ ఇన్ఫర్మేషన్ అందిస్తున్న మన ఛానల్ని మీ స్నేహితులకు, మీ బంధువులకు షేర్ చేయండి, లైక్ చేయండి, తప్పనిసరిగా సబ్స్క్రైబ్ చేసుకోండి.